మహాశివరాత్రి సందర్భంగా సంగారెడ్డి జిల్లా బీరంగూడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయంలో శివపార్వతుల కళ్యాణోత్సవం నిర్వహించారు. ఆలయ కమిటీ చైర్మన్ సుధాకర్ యాదవ్ దంపతులు కళ్యాణోత్సవంలో పాల్గొన్నారు. భ్రమరాంబ మల్లికార్జున స్వామి రథోత్సవాన్ని పురవీధులలో ఘనంగా నిర్వహించారు. వీరశైవ ఆగమ పండితుల మంత్రోచ్చారణల మధ్య వైభవంగా కళ్యాణ ఉత్సవం జరిపించారు. అనంతరం భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు. మహాశివరాత్రి రోజు సుమారు ఐదు లక్షల మంది భక్తులు స్వామిని దర్శించుకున్నారని సుధాకర్ యాదవ్ తెలిపారు. భక్తులకు అసౌకర్యం లేకుండా సహకరించిన అన్ని శాఖల అధికారులు, ఆలయ కమిటీ సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు.
మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట మరియు శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మరి ఈరోజు ఈ శివపార్వతుల కళ్యాణము చేయడం జరిగింది. మరి శివపార్వతుల కళ్యాణంలో మరి భక్తులు కూడా పెద్ద సంఖ్యలో విచ్చేశారు. వారికి మరి భక్తులందరూ వారు ఏదైతే మరి ఈ ఓడి బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఓడి బియ్యం పోసి మరి ప్రతి ఒక్కరు భక్తులు ఆ దేవుని ఓడి బియ్యం అందరూ తీసుకెళ్లారు. ఈ యొక్క ఓడి బియ్యము తీసుకెళ్లిన భక్తులందరికీ మరి మా యొక్క ఈ భ్రమరాంబిక మల్లికార్జున దేవస్థానం వా మల్లికార్జున స్వామి వారికి అష్టైశ్వర్యాలు కలిగించి వారికి ఆయురారోగ్యాలు కలిగించాలని చెప్పి మరి ఆ దేవుని ప్రార్థిస్తున్నాము. మరి అదేవిధంగా కళ్యాణం జరిగిన తర్వాత మరి యొక్క రథోత్సవం కార్యక్రమం చేయడం జరిగింది. ఈ రథోత్సవ కార్యక్రమాన్ని కూడా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేశారు. శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం బీరంగూడ గుట్ట.